వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అధ్యక్షురాలు షర్మిల కాంగ్రెస్కు వెళ్లేది నిజమే అయితే తాను ఆమె వెంటే నడుస్తానని ఇటీవల ఎమ్మెల్యే పదవికి వైకాపా పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసిన alla ramakrishna reddy వెల్లడించారు. నేను ఏ పార్టీలో ఉంటాననేది కాలమే నిర్ణయిస్తుంది. వైకాపాకు నేను ఎంతో సేవ చేశానో నాకు తెలుసు. నేను సర్వం పోగొట్టుకున్నాను. ఇకపై ys sharmila వెంటే నడుస్తా. షర్మిలమ్మ ఏ నిర్ణయం తీసుకున్నా ఆమె వెంటే ఉంటా. వైకాపాకు సిద్ధాంతాలు ఉండాలి. మంగళగిరి ప్రజలు అభివృద్ధిని కోరుకుంటున్నారు. 1200 కోట్లతో అభివృద్ధి చేస్తానని చెప్పి 160 కోట్లను మాత్రమే కేటాయించారు. నా సొంత డబ్బుతో నియోజకవర్గం పరిధిలో అభివృద్ధి పనులు చేశా. 50 ఏళ్లలో జరిగిన అభివృద్ధి 4 ఏళ్లలో చేసి చూపించా. స్వయంగా నేనే 8 కోట్ల వరకు బయట అప్పులు తెచ్చి కాంట్రాక్టులకు ఇచ్చాను. లోకేష్ ను ఓడించినా నాకు సహకారం అందించకపోతే ఎలా? నేను ఎవరిని నిందించడం లేదు. నిధులు మంజూరు చేస్తానని నాకు ధనంజయ రెడ్డి చాలాసార్లు సందేశాలు పెట్టారు. ఎన్నికల దగ్గరకు వచ్చినా ఇంకెప్పుడు నిధులు మంజూరు చేస్తారు? రాజీనామా ఆమోదించకపోవడం అనేది వాళ్ళ ఇష్టం. నేను స్పీకర్ ఫార్మేట్ లో రాజీనామా ఇచ్చా. ఎవరు గెలవాలనేది నిర్ణయించేది ప్రజలే. నేను ఏ పార్టీలో చేరినా అదే రోజు నిర్ణయం చెప్తా. గతంలో వైకాపాలోనే ఉంటానని చెప్పి ఇప్పుడు పార్టీని వీడాను. దీనికి సీఎం జగనే సమాధానం చెప్పాలి. చాలా మంది నన్ను ఇతర పార్టీలోకి రావాలని ఆహ్వానించారు. వైఎస్ కుటుంబంతోనే ఉంటానని వారికి చెప్పా అని ఆయన పేర్కొన్నారు. చంద్రబాబుపై వేసిన కేసులపై న్యాయ పోరాటం చేస్తా. వైకాపా ప్రభుత్వం తప్పు చేస్తే వాటిపై కేసులు వేసేందుకైనా వెనుకాడను. తప్పులు ఎవరు చేశారనేది న్యాయస్థానాలు తెలుస్తాయి. నేను లేకపోయినా మంగళగిరి అభివృద్ధి ఆగదు. నాకు జగన్ టికెట్ ఇవ్వలేదని నేను పార్టీని వీడలేదు. పొమ్మని లేక పొగపెట్టారు. నాకు చిరంజీవికి జగన్కి మధ్య ఏం జరిగింది అనేది మా అందరికీ తెలుసు అని alla ramakrishna reddy వెల్లడించారు. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.